ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ పదకొండు పన్నెండు తేదీల్లో ఈ ఒక్కరికి దూరంగా ఉండండి, లేదంటే నష్టపోతారు. ఈ రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గురువు లాభస్థానంలో యోగిస్తున్నాడు. మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయాన్ని లభిస్తుంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం ఈ సమయంలో పొందుతారు. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే మీకు లభించబోతుంది. మీకున్న కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుంది. మూసుకుపోయిన ధనద్వారాలు మీకు తెరుచుకోబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. ఏదైనా సరే సాధించాలన్న తపన వీరికి ఉంటుంది. వీరికి తెలివితేటలు, ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరి జీవితంలో అయితే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకున్నారు. ఏ పని చేసినా కానీ వీరు ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. బాగా కష్టపడుతూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి ఏదో తెలియని శక్తి అనేది వీరిలో ఉంటుంది. వీరిలో చక్కటి మాట తీరు కూడా ఉంటుంది. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరు ఉంటారు. వీరు సవాళ్లను ఎదుర్కొనే ధీరత్వాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఈ రాశి వారు అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని అనుకుంటూ ఉంటారు. వీరు అందరితో కలిసి మెలిసి ఉంటారు. కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరమైపోతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. మంచి క్రమశిక్షణను కూడా వీరు కలిగి ఉంటారు. వీరు పైకి చూడటానికి చాలా ప్రశాంతంగా కనిపిస్తారు, కానీ వీరి లోపల అయితే ఎన్నో బాధలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం గతంలో వీరు ఎన్నో కష్టాలు, బాధలను, అవమానాలను పే చేస్తూ ఉంటారు. వీరు చాలా రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. వీరు బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారు ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ పదకొండు పన్నెండు తేదీల్లో అయితే మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. గురువు లాభస్థానంలో మీకు యోగించడం వల్ల మీరు ఊహించని ఫలితాలను చూడబోతున్నారు. ఈ సమయంలో అయితే మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. మీరు ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు అయితే కలుగుతాయి. అప్పుల బాధ నుండి మీకు ముఖ్యంగా విముక్తి లభిస్తుంది. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. అదేవిధంగా మీరు ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలు మీరు పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజులు అయితే మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మీరు ప్రయత్నాలు చేస్తే మంచి ఫలితం మీకు లభిస్తుంది. సాధించాలన్న తపనతో మీరు ముందుకు అడుగు వేయండి. అనుకున్న పనులన్నీ మీరు ఖచ్చితంగా సాధిస్తారు. అదేవిధంగా మీకు రాహు ప్రభావం వల్ల కుటుంబ సభ్యులతో విభేదాలు రావచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో కుంభరాశి వారికి మాత్రం వ్యాపారం చేసేవారికి, వ్యాపారంలో ఉన్నవారికి గతంతో పోలిస్తే ఈ సమయంలో మీకు మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మీకు వ్యాపారం అనేది విస్తీర్ణ జరిగి కొత్త కస్టమర్లు వస్తారు. వ్యాపారంలో మంచి లాభాలను మీరు చూడబోతున్నారు. ఈ రాశి వారికి ఈ సమయంలో మీరు ఏ ప్రయత్నం చేసినా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఈ సమయంలో మీకు గురువు అనుకూలంగా ఉండటం వల్ల ఎప్పటి నుంచో మీరు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు కదా, ఈ సమయంలో మీకు వివాహం అనేది కుదురుతుంది. ఏ బిజినెస్ చేసినా మంచి ఫలితాలు మీకు వస్తాయని చెప్పుకోవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టే విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క స్థిరాస్తుల విషయంలో ఉన్న ఇబ్బందులు అయితే ఈ సమయంలో తొలగిపోతాయి. దాని ద్వారా ఒక శుభవార్త వింటారు. మీ యొక్క పూర్వీకుల ఆస్తి మీకు కలిసి వస్తుంది. మీరు ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తే ఈ సమయంలో అయితే మీరు కోరుకున్న రంగంలో మీకు ఖచ్చితంగా ఉద్యోగం అనేది లభిస్తుంది. కోర్టు వివాదాలు మీకు తగ్గిపోతాయి. రాజకీయ నాయకులకు ఈ సమయంలో కొత్త పదవులు కూడా లభిస్తాయి. విద్యార్థులకు ఈ సమయంలో శ్రమ అయితే అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. భాగస్వామితో బంధాలు బలోపేతం చేసుకోండి. అంటే ఈ సమయంలో మీరు బంధాలను పెంచుకోండి. భాగస్వామితో, స్నేహితులతో, కుటుంబంతో బంధాలు బలోపేతం చేసుకోండి. ఒంటరిగా కాకుండా అందరినీ కలుపుకొని పోతే మీ లక్ష్యాలను మీరు సులభంగా చేరుకుంటారు. మీ ప్రతిభ నైపుణ్యాన్ని ప్రదర్శించే అవకాశం మీకు రాబోతుంది. మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు ఈ సమయంలో ఎక్కువ మంది వ్యక్తులు ఉంటారు. అటువంటి వ్యక్తులు మీపై చెడు కుట్రలను చేస్తున్నారు. జాగ్రత్త. మీరు ఎవరిని నమ్మి మీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకోకండి. అలాగే ఈ సమయంలో అయితే ఆర్థిక విషయంలో మీరు మంచి ఫలితాలే పొందుతారు. ఖర్చులు ఈ సమయంలో మీకు అధికంగా ఉంటాయి. పొదుగు పొదుపుగా డబ్బు వాడండి. ఈ సమయంలో అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం మీరు చేసే వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి వీసాలు కూడా లభిస్తాయి. అయితే ఈ సమయం అయితే మీకు అనుకూలంగా ఉంది. అయితే ఈ సమయంలో మీరు ఒక్కరికి దూరంగా ఉండండి. మీరు ఉద్యోగంలో ఉంటే ఒకవేళ ఉద్యోగంలో ఉన్నవారికి మీ సహోద్యోగులతో చిన్నపాటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. చిన్న విషయానికే పెద్ద గొడవ అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్నవారు తగిన జాగ్రత్తలు మాత్రం తీసుకోండి. ఈ సమయంలో అయితే వృశ్చిక రాశి వారికి మీ యొక్క కల నెరవేరుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అదేవిధంగా మీరు ఎప్పటి నుంచో ఉన్న మీ యొక్క కల కూడా నెరవేరుతుంది. ఈ సమయంలో మీరు ఒక కొత్త వాహనం కొనాలనుకుంటే ఈ సమయం మీకు అనుకూలంగా ఉండబోతుంది. కొత్త వాహనం కొనే యోగం కూడా కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.